ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
డబ్బు బాగా సంపాదించాలి అంటే, నిలవాలి అంటే పర్సులో ఇది పెట్టుకో, బీరువాలో అది పెట్టుకో అని చెప్తారు. అట్లాంటి ఏమన్నా మీరు కూడా టిప్స్ ఇస్తే పెట్టుకుంటాం.
హ్మ్.
<chuckles>
నిజానికి అవేమి ఉండవండి.
ఆ!
ఇప్పుడు డబ్బు సంపాదించాలంటే పర్సులో అది పెట్టుకుంటే వస్తే ఇంక మనం పని చేయడం ఎందుకు?
అదే కదా! <chuckles>
అది చాలా మందిని జాగృతం చేస్తున్నాము ఇప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాపం మీ మొన్న కూడా ఒక ముసలాయన ఎవరో పాపం డెబ్బై ఏళ్ళు ఉంటాయి రమారమి.
అవును.
నాకు ఫోన్ చేసి, మీరు చెప్పినట్టు చేశాం కదండి, మాకు ఎందుకంటే అప్పులు పోవట్లేదు అన్నాడు.
ఆ!
నేనేం చెప్పాను అన్నాను. చెప్తే మీకు మీకు ఎంత అప్పు ఉందో అంత అప్పు కూడా చెక్కు మీద రాసి బ్లాంక్ చెక్ మీద మీ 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 గదిలో నైరుతిలో ఉన్న బీరువాలో పడేయమన్నారు, పడేస్తే అప్పు తీరిపోతుంది అన్నారు కదా అని.
ఆ!
నేను అసలు ఇటువంటివి ఎప్పుడు చెప్పనండి, పాపం మీరు ఎవరు అనుకుని ఎవరికి చేశారో, మీరు చదువుకున్న వారిలా కనబడుతున్నారు కదా, మీ అప్పు తీరాలి అంటే బ్లాంక్ చెక్ మీద రాసి బీరువాలో పడేస్తే తీరుతుందా అని అడిగాను.
<laughs> ఆ! ఆ!
అలా అంటే వాళ్ళు అంతలా ట్యూన్ చేశారు వాళ్ళని, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బలహీనతని ఇంకొకడు దాన్ని అంతలా తీసుకున్నాడు.
కరెక్ట్. అదే అండి. అవును. ఆ! అవి ఎంత దూరం వెళ్ళాయంటే, ఒక ఆకు మీద రాయండి, ఆ! చేతి మీద ఏదో ఆహ్, ఇట్లా ఆరు, ఏడు అని రాసుకోండి. ఈ స్థాయి దాకా తీసుకెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. మరి అది నిజంగా ఎంతవరకు మనం చదువుకున్నటువంటి వాళ్ళం కదా, అప్పు తీరాలి అంటే అంటే సరే ఒక పాజిటివ్ దృక్పథం, మనం ఫస్ట్ తీర్చగలము అనేటువంటి దాని వరకు ఇది ఉపయోగపడుతుంది.
కరెక్ట్. అవును. కరెక్ట్.
కష్టే ఫలి కదండి.
అంతే కదా సార్. అంతా బానే ఉంటుంది. ఇంట్లో అడుగు పెట్టగానే గొడవలు. పెళ్ళాం మొగులు, లేదంటే అత్త మామలు, లేదంటే కోడలు అత్త, ఈ ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది.
అది కేవలం Vastu వల్ల జరిగేటువంటి విషయం, కేవలం Vastu వల్ల.
అవునా? అంటే నెగటివ్ ఎనర్జీ ఉంటుందా గురుగారు ఇలాంటి ఇంట్లో?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది.
దాన్ని ఎట్లా గుర్తించడం?
అంటే ఇదే ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండకపోవడము, ఇంటికి వెళ్ళలేకపోవడము, ఇంటికి వెళ్ళాలి అనిపించేటువంటి ఆలోచనలు రాకపోవడము, నిద్ర పట్టకపోవడము.
ఆ! ఓకే. అచ్చచ్చా!
నిద్ర పట్టకపోవడం కూడా నెగటివ్ ఎనర్జీ ఉంటుంది అక్కడ.
ఓకే.
నిద్ర పట్టదు ఒకడికి, ఏ కలిసి వచ్చే ఆలోచనలు రావు.
అవును.
ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అంతా కూడా పాడు చేసే ఆలోచనలే వస్తాయి.
ఓకే.
అలా ఇటువంటి వాటన్నిటికీ కూడా ఆ ఇంట్లో ఉండేటువంటి, ఇప్పుడు ఇదివరకు కూడా చూడండి మీకు అదే అన్నాను, ఇర పదహారు రకాల Vastu శాస్త్రాల్లో శల్య Vastu అని.
ఆ!
ఇప్పుడు పొద్దున్న ఒక ఆయన ఇంటికి వెళ్ళాను, ఆయన కూడా అదే అన్నాడు, మా ఇంట్లో ఇలా పిల్లి ఎముకలు ఉన్నాయిటండి, ఒక ఆయన వచ్చి మమ్మల్ని పడుకోవద్దని ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రిందట చెప్పాడు అని చెప్పాడు ఆయన.
ఆ! ఆ!
అంటే ఆ ఎముకలు ఉండకూడదు కింద, శల్యములు అంటారు, ఉండకూడదు.
అచ్చచ్చా! ఓకే. ఆ!
అలాగే ఆ ఇంటి కింద ఏముందో మనకి తెలియదు, వాళ్ళు కట్టిన విధానంలో లోపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాస్తు దోషాల కిందకే వస్తాయి.
ఓకే.
ఆ వాస్తే చూసుకోవాలి. చాలామంది
మరి ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగాలంటే ఏం చేయాలి గురుగారు?
పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగాలి అనుకునేటువంటి వారు దీపాన్ని దీపం పెట్టడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం.
ఇంట్లో? ఆ! ఓకే.
ఎవరైతే ఉదయకాలములో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసుకుని బ్రాహ్మీ ముహూర్తం దాటిన తర్వాత సూర్యోదయానికి మునుపు దీపారాధన చేస్తారు, Ninety percent negative energy పోతుంది.
ఆ! okay. ఓహోహోహో!
ఈ దీపాల్లోనే రకరకాలైనటువంటి దీపాలు ఉన్నాయి. అలాగే ధూపం వేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అంటే మంగళవారం నాడు, శుక్రవారం నాడు ఆ ధూపాన్ని వేస్తూ ఉంటారు ఇంట్లో.
ఓకే.
దానివల్ల కూడా నెగటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది.
అబ్బా! ఆ!
వీటిని ఎక్కువ ఆచరిస్తూ ఉండాలి.
ఏ దిశగా పెట్టాలి దీపం ఇట్లాంటియేమన్నా ఉన్నాయా మళ్ళా దీంట్లో?
అదేం లేదు,
<laughs> మా వాళ్ళకి చాలా డౌట్‌లొస్తాయి గురుగారు. ఎందుకంటే అట్లా చెడగొట్టారు ఇంటర్నెటోళ్ళు అలా చెడగొట్టారు.
అదేం లేదు. అంటే అది వాళ్ళ బలహీనత అండి పాపం.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు ఎలా చేయాలి ఏంటి అన్న క్యూరియాసిటీ.
అవును. ఆ! యెస్. రైట్ ఇక వివాహం విషయాలకొస్తే ఇది గూడా ఒక పెద్ద సమస్య. సంబంధాలు ఇంటి దాకా వస్తాయి, వెనక్కెళ్ళిపోతాయి. ఆ! ఇక నిశ్చయ తాంబూలాలు అయిపోతాయి, తెగిపోతాయి. ఏంటి ఈ పెళ్ళిళ్ళు కాకపోవడానికి గూడా ఇట్లాంటియేమన్నా రీజన్స్ ఉన్నాయా?
ఇది పెళ్ళిళ్ళు అవ్వకపోవడం అన్నది ప్యూర్లీ జాతకానికి సంబంధించినటువంటి విషయం.
అచ్చా! ఓకే.
పొద్దున్నే ఒక ఆయన ఎవరో వస్తే ఆయనకి అదే చెప్పాను, మీకు ఇంకా పెళ్లి టైం రాలేదండి, పెళ్లి టైం వస్తే పెళ్ళి అవుతుంది అని అన్నాను.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అది జాతకంలో చూసుకోవాలి. నిజానికి చాలామందికి పెళ్లి టైం వచ్చిందో లేదో కూడా అది జాతకం చూసి చెప్పేటువంటి పరిస్థితులు లేవు, పట్టుకోవాలి.
లేవు. అవును.
అది ఒక్కొక్కళ్ళకి ఇరవై నాలుగో ఏట పెళ్ళి అవుతుంది, ఒక్కొక్కడికి ముప్పై ఒకటి, ఒకటి ముప్పై మూడు, ముప్పై ఏడు, నలభై ఒకటి ఆ టైంలో పెళ్ళి అవుతుంది.
ఆహా! అచ్చా! అచ్చా!
ఆ జాతకంలోనే ఉంటాయి దోషాలు.
అబ్బబ్బా!
అలాగే ఒక్కొక్కసారి భగవంతుడు మనకి మంచి చేస్తాడు. ఏం మంచి చేస్తాడు? ద్వికళత్ర యోగాలు ఉంటాయి జాతకాల్లో, రెండు పెళ్ళిళ్ళు అయ్యే యోగాలు.
ఓకే.
ఫస్ట్ పెళ్ళి అయ్యే టైంకి అసలు పెళ్ళి అవ్వనివ్వకుండా డిలే చేస్తాడు మ్యారేజ్.
ఆ! ఓకే.
అంటే ఇరవై ఏడేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేసిన పెళ్ళి అవ్వవు వాళ్ళకి.
అచ్చచ్చ! ఆ!
ఈ దోషాదులన్నీ లేట్ అవ్వడం వల్ల పోతాయి జాతకంలో.
ఓహోహోహో! ఓకే.
అలా కూడా భగవంతుడు మంచి చేస్తాడు.
అచ్చా!
ఇవన్నీ కూడా జాతక దోషాదులే. ఆ వివాహం అన్నది ప్యూర్లీ
అచ్చచ్చ! రైట్. ఒకవేళ అంటే తొందరగా పెళ్లి కావాలి అంటే ఏమన్నా అబ్బాయిలు, అమ్మాయిలు చేయదగ్గ ఏమైనా పరిహారాలు అట్లాంటివేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవునా?
ఇప్పుడు ఉదాహరణకి జాతకంలో కుజ సంబంధమైనటువంటి దోషాదులు ఉన్నాయి, శుక్ర సంబంధమైనటువంటి దోషాదులు ఉన్నాయి.
<coughs> ఓకే. ఓకే.
వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవచ్చు.
ఓకే.
లేదు పాశుపత హోమాదుల్లో కన్యా పాశుపత హోమము, వరపాశుపత హోమము, సుబ్రహ్మణ్య పాశుపత హోమాదులు, ఇవన్నీ కూడా విశేషించి చెప్పబడినటువంటి హోమాదులు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు వివాహం శీఘ్రంగా అవడానికి.
ఆ! ఓహోహో! చేసుకుంటే అచ్ అతిపెద్ద సమా సమాజంలో ఇప్పుడు అతిపెద్ద సమస్య విడాకులు. అలా ఇద్దరిలో ఒకరికి మాత్రం కలవాలనే ఉంటది ఎవరో ఒకరికి. మ్యూచువల్ డైవర్స్ చాలా తక్కువ. బట్ అంటే <smacks lips> ఇగ ఎదుటి వ్యక్తి బాధ భరించలేక తీసుకునేవే ఉంటాయి గదా! సో, వీళ్ళని కలపగలిగే యజ్ఞయాగాదులో, పరిహారాలు ఏవైనా ఉంటాయా? ఏ దేవుడు వీళ్ళని కలిపే శక్తి ఉంటుంది ఏ దేవుడికి?
కానీ
పోనీ ఏ గ్రహానికి?
లేదు, ఇందు ఇందులోనండి ఒక విషయం, ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
అవునండి.
ఆ ఉమ్మడి కుటుంబాల్లో ఇప్పుడు ఒక గుంపు నుండి విడిపోయి ఇంకో గుంపులో కలిసినటువంటి వాళ్ళకి అందులో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
ఓకే.
వీళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళు సహాయం చేస్తారు, ఏమో ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఏమైంది అంటే సర్ది చెప్పేటువంటి వాడెవడూ లేడు. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఏమైంది అంటే ఏదైనా వాళ్ళ డిఫరెన్సెస్ వచ్చాయనుకోండి, మూడో వ్యక్తి పూలు ఇలా చేయి అలా చేయి అని చెప్పేవాళ్ళు లేరు.
ఓకే. అవును.
వీడు వేరే దేశంలో ఉంటారు, వాళ్ళు వేరే దేశంలో ఉంటారు, లేదా ఏదైనా నిజంగా గొడవ వస్తే కలిపేటువంటి వాళ్ళు లేరు.
అవును.
ఆ కలపడం కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారం అయిపోయింది.
పెద్ద వ్యాపారం. కౌన్సిలర్‌లని జెప్పి గంటకి ఇరవై ఐదు వేలు, యాభై వేలు వసూలు చేస్తున్నారు.
కొన్ని దానివల్ల అయినా మంచి జరగాలి, కానీ అక్కడ చెప్పేటువంటి విధానంలో అంటే నిజానికి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అయి ఉండొచ్చు, గొప్ప వాళ్ళు అయి ఉండొచ్చు.
ఆ!
వీళ్ళ నాడి తెలుసున్నవాడు ఎవడో ఒకడు ఉండాలి, మామో అమ్మమ్మో లేకపోతే అత్తో మేనత్తో లేవు.
అవును. ఆ! అది. అది. వాళ్ళు లేరు గదా! ఆ ఉమ్మడి కుటుంబాలు లేకనే గదా గురుగారు ఇంత సమస్య.
ఇంకోటి ఏంటంటే అసలు ఈ సమస్య మెయిన్గా జాతకం వల్ల కూడా వస్తుంది.
ఓకే.
ఎక్కడ తప్పు చేస్తున్నారు అంటే ఇందాక నేను చెప్పినట్టు పొంతన సరిగా కుదరకుండా ప్రేమ వివాహాలు చేసుకునేటప్పుడు జాతకాలు పట్టించుకోరండి.
అచ్చచ్చ! ఆహా! అవును.
ఈ పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలమే మోజు ఉంటుంది, తర్వాత ఎవడైనా పడతాడు కదా ఇందులో.
అంతే గదా! అవును.
ఆ పడ్డప్పుడు మళ్ళీ వీళ్ళు జాతకాలు చూపించుకుంటే మీ కలవలేదు, మీ కుజదోషాదులు ఒకళ్ళకుండే ఒకళ్ళకి లేవు, దీనికి ఈ హోమం చెయ్యి ఆ హోమం చెయ్యి, అవి ఏం వర్కౌట్ అవ్వవు. చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకోవడం వల్ల ప్రయోజనం లేదు.
కరెక్ట్.
రెండవది ముహూర్త దోషాదులు కొన్ని ఏడిపిస్తాయి, కొన్ని ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాదులు.
హ్మ్.
ఇది ఏమో కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్టు దానికి బోల్డ్ అండ్ రీజన్స్ ఉంటాయి.
ఓకే. కరెక్ట్. కరెక్ట్. అవును. ఓకే.
దాన్ని మనం పట్టుకుని జాగ్రత్తగా
అట్లాగే పట్టుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. అట్లాగే గురుగారు, కొందరు కుబేర్లు, పుట్టుకతో కుబేర్లుంటారు. ఏమైనా చేయగల శక్తి ఉంటుంది. సొంత హాస్పిటల్స్ కూడా ఉంటాయి వాళ్ళకి. అయినా సరే నిత్యం రోగాలు వాళ్ళని పట్టి పీడిస్తూనే ఉంటాయి. అంటే వాళ్ళకి తిండి తక్కువ కాదు, ఆరోగ్య అది డబ్బు తక్కువ కాదు. అయినా కూడా ఎందుకు నిత్యం అనారోగ్యాల బారిన పడుతుంటారు? అంటే వాళ్ళ కర్మ ఫలితం లాంటిది ఏదైనా ఉంటుందా? ఏంటసలు?
ఖచ్చితంగా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితే తశ్శాంతిరౌషధైర్దానేర్ జప హోమార్చనాదిభిః అన్నారు.
అచ్చా!
పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితం వలన వ్యాధులు వస్తాయి.
హ్మ్.
తశ్శాంతిర్ ఔషధై, ఫస్ట్ చెప్పినటువంటి మాట ఔషధము, తర్వాత దానము, తర్వాత జపము హోమములు చేయమని చెప్పారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి, జ్యోతిష్ శాస్త్రమందు ఒక భయంకరమైన మాట చెప్తాడు. కలౌ పరాశరీహోరా ప్రత్యక్ష ఫలదర్శిని తదుక్తరీత్యామనేయం జన్మకాల శుభాశుభం.
ఓకే.
కలియుగమందు పరాశర హోరా శాస్త్రము ప్రత్యక్షమైన ఫలితాన్ని ఇస్తుంది. దాని ప్రకారం ఫలితాలు చెప్తే వర్కౌట్ అవుతుంది. మిగతా పుస్తకాలు కొన్ని కొన్ని బృహత్ గ్రంథాలు ఉన్నాయి, అవి వేరు.
ఓకే.
అలాగే యో నరశాస్త్రమజ్ఞాత్వా జ్యోతిషం ఖలు నిందతి రౌరవం నరకం భూత్వా చాందత్వా చాన్యజన్మని అన్నాడు.
ఓకే.
ఒక నరుడు ఎవరైతే పరిపూర్ణంగా జ్యోతిష్ శాస్త్రమందు అధ్యయనం చేయకుండా ఇది లేదు అని మాట్లాడతాడో అజ్ఞానంతో మాట్లాడతాడో వాడికి రౌరవాది నరకాలు వచ్చి చ అంధత్వ అన్యజన్మని, తర్వాత జన్మాల్లో అంధత్వం వస్తుంది.
ఆ! అబ్బా!
అలాగే గత జన్మల్లో ఏదైనా ఒక పుస్తకము కానీ గ్రంథము కానీ మనం దొబ్బేసామనుకోండి, ఈ జన్మలో కొన్ని రోగాలు వస్తాయి.
ఆ!
గత జన్మల్లో మోసం చేసామనుకోండి, ఈ జన్మల్లో కొన్ని వస్తాయి.
అబ్బబ్బబ్బా!
అంటే ఇవన్నీ కర్మానుగతైనటువంటివి, సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు.
అవును.
పాపం ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది, నేను చాలా అనుభవిస్తున్నానండి, సరే నేను ఒప్పుకుంటాను, పూర్వజన్మల్లో నేను అనేక రకాల పాపాలు చేశాను, దానివల్ల అనుభవిస్తున్నాను, కానీ ఎంతకాలం దీని నుండి నేను బయటపడడానికి ఏం మార్గం ఉందని అడిగింది.
అబ్బా! మంచి ప్రశ్న. అవును. అవును.
దీనికి సమాధానం శివమహాపురాణంలో చెప్పబడి ఉన్నది.
ఓకే.
ఒక భార్యాభర్త ఉంటారు. ఆ భర్త అనేక రకాలైనటువంటి దోషాదులు చేస్తాడు, భార్యతో సరైన సంసారం చేయడు. మరి ఆవిడ యవ్వనంలో ఉంటుంది, ఆయన అనేక రకాల మద్యము, మాంసము, పరస్త్రీ వ్యామోహము, ధనలోభము, మోహము, మత్సరము, అనేక రకాల అన్నీ ఉంటాయి. వాడు గతిస్తాడు. గతించిన తర్వాత సరే అయిపోయింది. ఈమె మరి భర్త దూరం అయిపోయాడు, ఈమెకు ఉండేటువంటి కలి ప్రభావం చేతను ఇంకొక పురుషుడితోటి సంబంధం పెట్టుకుని అనేక రకాల అనుభవిస్తూ ఉంటుంది.
ఓకే.
ఒక రోజున ఎవరో మహానుభావుడు శివమహాపురాణం ప్రవచనం చెప్తూ ఉండి, ఇవి ఇన్ని కలిదోషాదులు, ఇవి చేసుకున్న వాళ్ళు ఇన్ని పాపాలు అనుభవించవలసి వస్తుంది అని చెప్పి అంటే ఈమె బోరుని ఏడుస్తూ ఆయన దగ్గరికి వెళ్తుంది. మహానుభావ, నేను చేయని దోషాలు లేవు, నేను ఇవన్నీ చేశాను, నాకు ప్రాయశ్చిత్తం ఏంటి అంటే అప్పుడు ఆయన అంటాడు, ఈ మహాపురాణాన్ని విను. ఈ శివమహాపురాణాన్ని పఠించడం ద్వారా కానీ వినడం ద్వారా కానీ అదే వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ నీకు ఈ జన్మరాహిత్యం కలుగుతుంది అని చెప్తాడు.
ఆహా!
ఆవిడ అలాగే చేస్తూ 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 చేస్తూనే ఉంటుంది. అప్పుడు కొంతకాలానికి ఆమెకి ఈ దోషాదులన్నీ తొలగిపోయి నారదుని యొక్క దర్శనం కలుగుతుంది. అప్పుడు ఆమె అడుగుతుంది, నా భర్త ఎక్కడున్నాడు, ఇలా మరి నేనే ఇన్ని పాపాలు చేశాను, ఆయన ఇంకెన్ని చేశాడు, వాడు వాడు బ్రహ్మరాక్షసత్వాన్ని పొందాడు, పిశాచత్వాన్ని పొంది తిరుగుతున్నాడు అని అంటే ఈమె బాధపడుతుంది.
ఆ!
స్వామి మరి ఆయనకు కూడా విముక్తి కావాలి అంటే అప్పుడు ఈమె వేడుకొన ద్వారా తుంబురుడు వచ్చి స్వయంగా, అంటే ఈమె ఈ ఈ శివమహాపురాణ పఠనం ద్వారా ఉత్తమమైనటువంటి స్థాయిని పొంది పార్వతీదేవి చెలికత్తెగా మారుతుంది.
ఓహో!
ఆవిడ్ని వేడుకుంటుంది, నా భర్త ఎలా ఉన్నాడు అంటే అప్పుడు ఆ తుంబురుడిని తీసుకుని వెళ్ళి శివమహాపురాణం వినమను అంటే అప్పుడు తుంబురుడు పెద్ద పెద్ద పందిర్లు అవి ఏర్పాటు చేసి ఈ పిశాచిని పట్టుకుని తాళ్లతో కట్టేసి కూర్చోబెట్టి శివమహాపురాణాన్ని వినిపిస్తాడు.
అబ్బా!
అప్పుడు ఆయనకి పిశాచత్వం పోయి ఆయన కూడా ఒక గంధర్వుడిగా మారుతాడు.
అబ్బా!
కాబట్టి కలియుగంలో మనం చెయ్యదగింది ఏంటి అంటే పురాణ పఠనం. వ్యాసుడి యొక్క రుణాన్ని మనం ఎలా తీర్చుకోగలం? ఆయన వీళ్ళు ఇంత తక్కువ అల్పాయుష్యు కలిగి ఉన్న వాళ్ళు వీళ్ళు ఎలా ఉద్ధరింపబడతారని పురాణాలన్నింటినీ కూడా మనకిచ్చాడు. ఆ పురాణాన్ని వినడం ద్వారా వ్యాసుని యొక్క రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాం.
ఓకే.
ఆ పురాణ పఠనం, అందులోనూ శివమహాపురాణం, లేదు విష్ణు పురాణం, లేదు మహాభారతం, లేదు దేవీ భాగవతం, ఇటువంటివి వినడం ద్వారా మనలో పరిపక్వత వస్తుంది.
బాబా!
లేదు మనం వినలేమండి, ఇప్పుడు ప్రవచన పాఠం అందరి దగ్గర ఉంది, అది వినొచ్చు.
అవును. ఉన్నాయి. ఉన్నాయి. అవును.
లేదు జ్యోతిర్లింగ దర్శనం, జ్యోతిర్లింగ దర్శనం చేసినటువంటి వాడికి పాపాలు దగ్ధమవుతాయి.
ఆహా! ఆహాహా!
మరి ఈ కర్మల్ని సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివ, ఆయన సంచిత కర్మల్ని దగ్ధం చేయగలిగేటువంటి శక్తి ఉన్నవాడు.
సదాశివలింగం.
రాబోతూ ఉన్నటువంటిది Karthika Masam.
ఆహా!
ముప్పై రోజుల్లో ఎవడైతే కార్తీక మాసంలో ఈ పురాణాన్ని, శివమహాపురాణాన్ని పఠిస్తాడో వాడు గొప్ప ఫలితాల్ని పొందుతాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు.
సందేహం లేదు. అరే! సూపర్. ఆహ్, ఈ యొక్క అనారోగ్యాన్ని నుంచి తప్పించుకోవడానికి గాని, దాని ప్రభావం తగ్గించుకోవడానికి గాని ఏ దేవుణ్ణి ఆశ్రయించాలి? ఏ మంత్రం పఠించాలి?
ఇవి అపమృత్యు దోష నివారణ, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ప్రతిరోజు చేయవలసినటువంటివి కొన్ని ఉంటాయండి.
ఓకే.
అందులో కూడా ఎక్కువగా ఈశ్వరారాధన, అమ్మవారి యొక్క ఆరాధన చాలా శ్రేష్టం.
ఓకే. ఓకే.
కామాక్షి కలిదోషఘ్ని అనేటువంటిది మనకి దాంట్లో బ్రహ్మవైవర్త పురాణాంతర్గతమైనటువంటి లలితోపాఖ్యానంలో మనకి కనబడుతూ ఉంటుంది. కలిదోషాల్ని నివారించగలిగేటువంటి శక్తి అమ్మవారికి ఉన్నది.
ఓకే.
ఆమె నారాయణి, ఆమె పరమేశ్వరుడి యొక్క శక్తి.
హ్మ్.
అమ్మవారి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క దర్శనము, కామాక్షి అమ్మవారి యొక్క దర్శనము, ఇటువంటివన్నీ కూడా ఈ దోషాదులు. అంటే మనం ఒక భగవంతుడని కాదు, మనకి ఇష్టదేవత ఎవరున్నారు, ఈశ్వరాభిషేకం చేసుకోవడం, అది చాలా దోషాలని నివారిస్తుంది.
హ్మ్. ఓకే.
దక్షిణామూర్తి యొక్క దర్శనం, వైష్ణవ క్షేత్ర దర్శనం, తీర్థయాత్ర సందర్శనం, ఇవన్నీ కూడా అపమృత్యు దోషాలను తొలగింపజేస్తాయి రోగాల నుండి.
ఓహో! హ్మ్. ఓహ్!
నిజానికి మనకి చూడండి, ఇప్పుడు ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ తీర్థంలో స్నానం చేస్తాం.
అవును.
పూర్వపు ఋషులు మునులు వాళ్ళందరూ ఏం చేసేవారంటే దేశ సంచారం చేస్తూ ఈ తీర్థ తీర్థయాత్రల్లో చేస్తూ ఆ తీర్థాల్లో స్నానం చేసేవారు.
అచ్చా!
వాళ్ళ పాపాలు పోతాయని కాదు, వాళ్ళు చేసినటువంటి అనుష్ఠాన బలము దానికి పట్టి వచ్చేటువంటి వాడికి ఈ రోగాలన్నీ తగ్గుతాయి అని చెప్పి వాళ్ళు చేసినటువంటి విషయం.
పుణ్యం. ఆహా! అబ్బబ్బబ్బా!
అలా చేస్తూ ఉండడం తీర్థయాత్రలు.
అసలు మహానుభావుల ఆలోచన విధానం మనకు అందదే నిజంగా. అద్భుతం గురుగారు.